లక్ష్మి గారు, జనరల్గా ఆంజనేయ స్వామికి అంటే అన్ని దేవుళ్ళకి పువ్వులతో పూజిస్తాము, ఆంజనేయ స్వామికి మాత్రం తమలపాకు దండ వేస్తారండి. అసలు దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
ఆంజనేయ స్వామికి తమలపాకులు వేయటంలో మనకి పరాశర సంహితలో కూడా కొన్ని కథలు కనపడతాయి.
ఉమ్.
అదేవిధంగా పెద్దలు కూడా కొన్ని చెప్తూ ఉంటారు.
ఉమ్.
సరే, ఇక్కడ మనకి తమలపాకులు దండ వేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే, స్వామివారి సుందరకాండలో చెప్పేటటువంటిది ఏమిటి అంటే, పరాశర సంహిత ప్రకారంగా ఒక రకంగా ఉంటుంది, మనకి సుందరకాండ ప్రకారంగా ఒక రకంగా.
ఉమ్.
సుందరకాండ ప్రకారంగా మనం చూసుకుంటే కనుక స్వామివారు అమ్మవారిని చూసొస్తాడు.
ఉమ్.
చూసొచ్చిన తర్వాత మధువనంలో ఆయన సంచరిస్తూ ఉంటాడు.
ఉంగరం. ఉమ్. ఉమ్.
సంచరిస్తే మధువుని తీసుకుంటాడు. మధు అంటే ఏమిటి? తేనె.
ఉమ్.
ఆ తేనెని తీసుకుంటాడు. తీసుకొని ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తేనె ఏమైతుంది అంటే కొద్దిగా మత్తునిస్తుంది.
ఉమ్.
ఆ మత్తునిచ్చినప్పుడు ఆనందంతో గెంతులేస్తూ ఉంటాడట స్వామి. గెంతులేస్తున్నప్పుడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడట, ఈ విధంగా ఇదంతా కూడాను ఆంజనేయ స్వామి ఈ విధంగా చేస్తున్నాడు అని చెప్పి.
ఉమ్. ఉమ్.
అప్పుడు అక్కడ తమలపాకులు ఉంటాయట.
ఉమ్.
ఆ తమలపాకులు ఉంటే ఆ తమలపాకులు ఇదేదేదే ఉందో ఈ మధు దీని నుంచి కూడాను ఆయనకు కొంచెం ఉపశమనం కలగటానికి అక్కడ ఉన్నటువంటి ఆ తమలపాకులు తీసుకున్నాడు అని చెప్తారు.
ఉమ్.
ఆ తమలపాకులు అందులో ఏమైతుందో ఒక రకమైనటువంటి కారం ఉంటుంది కదా, వగరు కారము ఉంటుంది కదా, అందుకని తీసుకున్నాడు అని చెప్తారు.
వగరు అంత. ఉమ్.
దధిముఖుడు వెళ్ళి చెప్తాడనమాట.
ఉమ్.
ఎవరికి చెప్తాడు అంటే సుగ్రీవుడు చెప్తాడు. అదేవిధంగా రాముల వారికి కూడాను వారిని వెళ్ళి చూసొచ్చాడు అని చెప్పి ఆనందంతో చెప్తాడు.
ఉమ్.
చెప్తే అయితే పిలుచుకురా, ఏం చేస్తున్నాడు అంటే ఈ విధంగా ఆ తమలపాకుల్ని స్వీకరిస్తున్నాడు అని అంటే, అప్పుడు నువ్వు ఇంతటి ఆనందకరమైనటువంటి విషయాన్ని నా చెవుకు వేశావు కదా, అందుకు గాను ఈ తమలపాకులతో నిన్ను ఎవరైతే పూజిస్తారో వారికి అందరికీ కూడాను మనోభీష్టాలన్నీ కూడాను సిద్ధిస్తాయి అని చెప్పి రాములు వారు వరం ఇవ్వటం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది సుందరకాండ ప్రకారంగా.
ఉమ్. ఉమ్.
అందుకు గాను తమలపాకులతో పూజ అనేటటువంటిది హనుమంతుడికి చేయటం జరుగుతుంది. కనీసంలో కనీసం 5 తమలపాకులైనా సరే స్వామికి సమర్పించమంటారు.
ఉమ్.
అది దీనికి సుందరకాండ ప్రకారంగా.
ఉమ్.